సింగరేణి కార్మిక సమస్యలపై CITU నిరంతరం నిర్వహిస్తున్న పోరాటాల ఫలితంగా యాజమాన్యం పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతుందని CITU అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి అన్నారు. శనివారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆర్జీవన్ బ్రాంచ్ కార్యదర్శి మెండే శ్రీనివాస్తో కలిసి రాజారెడ్డి మాట్లాడుతూ కార్మికులు వారి కుటుంబ సభ్యులు ఎదుర్కొంటున్న సమస్యలతో పాటు సొంత ఇంటి కలను నెరవేర్చడం కోసం CITU గత మూడు సంవత్సరాలుగా నిరంతరం పోరాటాలు నిర్వహిస్తూ వస్తుందని తెలిపారు. సొంత ఇంటి పథకం అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఆమరణ నిరాహార దీక్షను సైతం చేపట్టినట్లు గుర్తు చేశారు. కార్మికులకు సొంత ఇంటి పథకాన్ని సాధించే వరకు పోరాటం ఆపేది లేదని చెప్పారు. కార్మికునికి యాజమాన్యానికి నయా పైసా ఖర్చు లేకుండా సొంత ఇల్లు కేటాయించే ప్రణాళికలను తాము రూపొందించినట్లు తెలిపారు. CITU నిర్వహిస్తున్న పోరాటాల ఫలితంగా కార్మికులకు వారి కుటుంబాలకు కలిగిన ప్రయోజనాలను వివరించారు.
సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ గత మూడు సంవత్సరాల నుండి కార్మిక నివాస ప్రాంతాల్లో పర్యటించి కార్మిక సమస్యలన్నీ కూడా నివాస ప్రాంతాల నుంచి ప్రారంభమవుతాయని దాదాపుగా సింగరేణిలో ఉన్న అన్ని కాలనీలు, దాదాపు క్వార్టర్లన్నీ సందర్శించడం జరిగింది. చాలా సమస్యలు పేరుకుపోయి ఉన్నాయి. క్వార్టర్లు రిపేర్ చేస్తలేరు, మంచినీళ్ళు మంచి రావట్లేదు, క్వార్టర్లు రిపేర్ చేయట్లేదు, కనీసం క్లీనింగ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది, లాట్రిన్ నుంచి నీళ్ళు అన్నీ కూడా ఇండ్లలోకి వస్తున్నాయి, రోడ్లు బాగాలేవు, వర్షం వస్తే ఊరు నీ క్వార్టర్లు ఉరటమే కాదు షాకులు కొడుతూ ఉన్నాయి అని గత రెండున్నర సంవత్సరాల కాంచెల్లి యాజమాన్యం దృష్టికి తీసుకెళ్తే ఇవాళ చాలా ప్లేస్లలో వర్క్లు ప్రారంభమైనాయి. చైర్మన్ గారు స్పందించి పనులు ప్రారంభించినందుకు మేము చైర్మన్ గారికి కృతజ్ఞత తెలియజేస్తూ, అట్లాగే దాంట్లో భాగంగానే గోదావరి నీళ్ళు కలుషితంగా వస్తున్నాయి. ప్రతి సంవత్సరం వేసవి కాలంలో వందల మంది అస్వస్థకు గురవుతున్నారు, నీళ్లు కలుషిత వాటర్ వస్తున్నాయి అని చెప్పి పెద్ద పోరాటం చేసి రెండు సంవత్సరాల కాంచి చేస్తే ఎట్టకేలకి ఇలా ఫిల్టర్ బెడ్ నిర్మాణం జరుగుతుంది. ఆ ఫిల్టర్ బెడ్ నిర్మాణం బహుశా ఇంకో రెండు మూడు నెలల్లో స్టార్ట్ అవుద్ది. దానికి ఇరవై కోట్ల రూపాయలు ఇచ్చిన చైర్మన్ గారికి కూడా కృతజ్ఞతలు. అట్లాగే మురుకు నీళ్ళన్నీ కూడా గోదావరిలో కలిసి అవే నీళ్లు రొటేషన్ అవుతున్నాయి. అంటే ఎస్టీపీకి కూడా ఇరవై కోట్లు శాంక్షన్ చేశారు. అది కూడా బహుశా రెండు మూడు నెలల్లో ప్రారంభం అవడానికి సిద్ధంగా ఉంది. అట్లా మొత్తం లెవెన్ ఇంక్లైన్కి పోయే రోడ్డు పౌరోజ్ కాంచెల్లి ఇట్లా పోయే రోడ్డు అంతా కూడా టూ ఇంక్లైన్ దగ్గర అస్తవ్యస్తంగా ఉందని చెప్పి రాస్తారోకు చేస్తే ఆ రోడ్డు కూడా నిర్మాణం అయిపోయి అలా డాంబర్ రోడ్డు అయింది. ఎక్కడైతే సమస్యలు ఉంటున్నాయో ఆ సమస్యలను పరిష్కరించడం కోసం CITU ముందుంటుంది. ఇవాళ ఒకప్పుడు స్కూళ్ళు మంచిగా నడిచిన స్కూళ్ళన్నీ కూడా కార్మికులు వృద్ధులు పడిపోయిన తర్వాత స్కూళ్ళన్నీ కూడా రాజకీయ నాయకులు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ స్కూళ్ళన్నీ కూడా రకరకాల పేరుతో ఎమ్మెల్యేలంతా వాటిని లీజుకు తీసుకున్నారు. ఇవాళ స్కూళ్ళు నడపలేని పరిస్థితిలో సింగరేణి పడిపోయింది. ఇవాళ మొత్తం యువకులు కూడా దాదాపు ఇరవై ఇరవై వేల మంది పైన కార్మికులు యూత్ ఉన్నారు. వాళ్ళకి పిల్లలు కొత్తగా జన్మించిన తర్వాత స్కూల్ చదువుదామంటే ఇలా స్కూల్ లేని పరిస్థితి సింగరేణి వ్యాప్తంగా.
దాన్ని కూడా చైర్మన్ గారు వివరిస్తే వెంటనే మీ సెంట్రల్ సిలబస్ తోటి ఆ స్కూల్ అన్ని ప్రతి ఏరియాలో ఒకటి ఉండాలని చెప్పి కోరిక మేరకు ఇలా ఎయిటింగ్ల కాలంలో ఒక స్కూల్ వచ్చింది. కానీ అది సరిపోదు, అన్ని ఏరియాల్లో స్కూల్ రావాలని చెప్పి సిఐటియుగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏఐటీసీ కానీ ఇలా ప్రభుత్వ సంఘంగా ఉన్న ఐఎన్టీయూసీ సమస్యల్ని తప్పుదోవ పెట్టించే విధంగా, కార్మికులు తప్పుదోవ పెట్టించే విధంగా నేనంటే నేను, నేనంటే నేనని అంటున్నారు. గెలిచిన సంఘంగా కానీ గెలవక ముందు కానీ మీరు చేసిన పోరాటాలు ఈ ఈ ఇష్యూల మీద ఏంటో కార్మికులు తెలియాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఏ రోజు కూడా ఈ ఈ సమస్యల గురించి మీరు ప్రయత్నం చేయలే. ఏవైనా మెడికల్ బోర్డులు, ట్రాన్స్ఫర్లు, లేకపోతే రకరకాల పేరుతో క్వార్టర్లు పైరవీలకి పరిమితమైన తప్ప కార్మిక సమస్యల మీద స్పందించింది లేదు. ఇవన్నీ కూడా సింగరేణి ఎన్నికల కన్నా ముందే యాజమాన్యంతో మాట్లాడి టెండర్లు అవార్డైనాయి, అప్పుడే వాటికి బీజం పడింది. సింగరేణి ఎన్నికల తర్వాత ఇవాళ ఆ సింగరేణి యాజమాన్యం ప్రకటిస్తే ఇలా మెమోరాండాలు ఇచ్చేసి మేమే చేసినామంటే మేమే చేసినామని ఇద్దరు సంకలు గుద్దుకుంటున్నారు. ఇది సమంజసం కాదు. ఇప్పటికి మీరు చేయాల్సిన సమస్యలు ఇంకా చాలా ఉన్నాయి. మీరు ఎవరికో పుట్టిన బిడ్డను నా బిడ్డ అని చెప్పుకోవడం కాదు, మనం సొంతగా ప్రయత్నం చేసి పుట్టించడానికి చాలా సమస్యలు సింగరేణి కార్మికులు సతమతమవుతున్నారు. ప్రమోషన్లు వస్తే ఇంక్రిమెంట్ కట్ అవుతున్నాయి. పెరిక్షన్ ఇన్కమ్ ట్యాక్స్ సమస్యలు కేవలం తొంభై ఒక్క కోట్ల రూపాయలు కూడా ఇలా మీరు ప్రభుత్వ యాజమాన్య సంఘాలకు ఉన్న వాళ్ళు ఇవ్వలే ఇప్పలేకపోతున్నారు. ఇలా ప్రభుత్వం వేల కోట్లు దుడ్డుదారిన పట్టుకపోతా అంటే నిమ్మకు నీరెత్తినక్కడ ఉండి తొంభై కోట్లు లేవని యాజమాన్యం చెప్తే దాన్ని కమిటీతో కాలాపం చేస్తున్నారు. సింగరేణి ఆస్తులు అంటే భూములు కోటర్లన్నీ కూడా వేల కొద్దీ ఇలా ఇల్లీగల్ అయ్యి ఇలా ఇతర ప్రాంతాల వాళ్ళని సంబంధం సింగరేణి సంబంధంలో ఆక్యుపై చేసుకుంటే దానికి నిమ్మకు నీరెత్తట్టి దానికి కమిటేశారు. ఏం సింగరేణి కార్మికులు సంతిల్లు ఇవ్వటం వల్ల కంపెనీకి లాభం, ప్రభుత్వానికి లాభం, కార్మికుల లాభం అని CITU మరో మరో మొత్తుకొని రెండున్నర మూడు సంవత్సరాల ఆమరణ దీక్ష చేసినా కూడా దాన్ని మీరు పక్కదారి బట్టి మళ్ళీ కమిటీ పేరుతో కాలాపం చేస్తున్నారు. మేము ఛాలెంజ్ చేయదలుచుకున్నాం. నిజంగా ప్రభుత్వం, యాజమాన్యం, కార్మిక సంఘాలు మీరు సవాల్ ఇస్తున్నాం మీకు. సింగరేణి కార్మికులకు, సింగరేణి కంపెనీకి, ప్రభుత్వానికి రూపాయి పడకుండా ఇల్లు ఎట్లా నిర్మించవచ్చో కార్యాచరణ CITU దగ్గర నుంచి ఇప్పటికి చాలాసార్లు ప్రకటించడం. మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు కమిటీలో ఇచ్చింది కదా, ఆ కమిటీని కనీసం మమ్మల్ని రిపోర్ట్ అడగమండి, మేము రిపోర్ట్ ఇస్తాం. సింగరేణి వ్యాప్తంగా ఎన్ని కోటలు ఖాళీ ఉన్నాయి, ఎన్ని వేల ఎకరాల భూమి ఖాళీ ఉంది, ఎక్కడెక్కడ ఏ డివిజన్లో ఎంతమందికి కోటలకు ఇవ్వచ్చో, ఇల్లు కట్టియచ్చో అంత రిపోర్ట్ మా దగ్గర ఉంది. యాజమాన్యానికి కూడా ప్రతి సంవత్సరం కార్మికులకి సొంత ఇల్లు ఇవ్వడం ద్వారా వందల కోట్ల లాభం తప్ప ఒక్క రూపాయి కూడా భారం పడదని మేము సిఐటియుగా ప్రభుత్వానికి, యాజమాన్యానికి, కార్మిక సంఘానికి విజ్ఞప్తి దలుచుకున్నాం.
కేంద్రంలోని నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నది. దాదాపు ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను మేడే కోసం పద్దెనిమిది వందల ఎనభై ఆరులో ఏదైతే పోరాటం ఎనిమిది గంటల కోసం జరిగిందో ఆ పోరాటంలో అసులు బాసి అనేక మంది అమరులై ఆ ఎనిమిది గంటల పనిదినాన్ని తీసుకొస్తే ఆ ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను మార్చేసి నాలుగు లేబర్ కోడ్స్గా తీసుకొచ్చి ఈరోజు ఎనిమిది గంటల స్థానంలో పన్నెండు గంటలు పనిచేయాలని చెప్పి చెప్తా ఉన్నది. ఈ లేబర్ చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాలకు సంబంధించి బీజేపీ రాష్ట్రాలలో ఇంప్లిమెంటేషన్ కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఇది గత రెండు మూడు సంవత్సరాల నుంచే ఈ ప్రయత్నం కొనసాగుతూ ఉన్నది. దీనికి వ్యతిరేకంగా, ఈ లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా మే ఇరవైన సమ్మె చేయాలని చెప్పి కేంద్ర కార్మిక సంఘాలు అట్లాగే తదితర ఫెడరేషన్లన్నీ కూడా మొత్తం ఒక బిఎంఎస్ తప్ప, బిఎంఎస్ బీజేపీ తప్ప అన్ని పార్టీలు అన్ని యూనియన్లు పెద్ద ఎత్తున సమ్మె చేయాలని చెప్పి నిర్ణయించినాయి. ఈ సమ్మెలో పునాది తీసే, ఏదైతే ఇంటికి పునాది తీసే మేస్త్రి దగ్గర నుంచి ప్రభుత్వ రంగ సంస్థలలో పనిచేసే ఏరోప్లేన్ నడిపే కార్మికుల వరకు ఈ సమ్మెలో ఉండబోతూ ఉన్నారు. ఈ సమ్మె కార్మిక వ్యతిరేకమైన లేబర్ కోడ్స్ రద్దు చేయాలని చెప్పేది ప్రధానమైన డిమాండు. అందులో ప్రభుత్వ రంగ సంస్థలకు సంబంధించి, సింగరేణికి సంబంధించి ప్రభుత్వ రంగ సంస్థలు ఏవి కూడా అమ్మద్దు పెట్టుబడిదారులకు అని చెప్పి అందులో ఒక డిమాండ్గా ఉంది. అలాగే సింగరేణికి వచ్చేసరికి తెలంగాణలోని బొగ్గు గనులన్నీ కూడా సింగరేణికే కేటాయించాలనే డిమాండ్ ప్రధానంగా ఉన్నది.
ఈ మీడియా సమావేశంలో CITU నాయకులు మేదరి సారయ్య, ఆరెల్లి రాజమౌళి, మెండ శ్రీనివాస్, తోట నరహరిరావు, సానం రవి, దాసరి సురేష్, రమేష్, ప్రభాకర్, రాజేందర్, కె రమేష్, దశరథన్ రెడ్డి, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.